Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నాడు. అందుకై ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. మీకా గ్రంథం నుండి మనం వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మీకా 4వ అధ్యాయము 1 నుండి 13వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి 2 వచనాలు చదువుకుందాం. అంత్య దినములలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహం వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి సీయోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలువెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనం వెళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుకుందుమని చెప్పుకొందురు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా కష్టాల నుండి శాంతి, ఫ్రమ్ హార్డ్షిప్ టు పీస్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనిస్తే, బబులోను చెరలోనికి తీసుకొని వెళ్ళబడినటువంటి ఇశ్రాయేలు పునరుద్ధరణ కోసము మీకా ఎదురు చూస్తున్నట్లుగా ఈ యొక్క అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. వారు చెరలో ఎన్నో శ్రమలు, బాధలు అనుభవించినప్పటికీ ఒకరోజు వారు తమ దేశానికి తిరిగి వచ్చి వారు దేవుని ఆరాధిస్తూ విజయ గీతాలు పాడుతారని మీకా విశ్వసించాడు. వారు చెరలో ఉన్నప్పటికీ అది అంతము కాదు. అయితే అది పునరుద్ధరించబడుటకు ఇశ్రాయేలు కోసము క్రమశిక్షణ మరియు సిద్ధపాటు కాలముగా అది ఉన్నట్లు లేఖనం తెలియజేస్తుంది. ఆ రోజు వచ్చినప్పుడు ఆలయము పునర్నిర్మించబడుతుంది. అన్ని దేశాల ప్రజలు దేవుని మార్గాలను నేర్చుకోవడానికి సమావేశమవుతారు. దేవుని రాజ్యం యొక్క శాంతి వారి మధ్య నివసిస్తుంది. యుద్ధము, సంఘర్షణ ఆగిపోతుంది. ప్రతి వ్యక్తి తమ సొంత దేశంలో సురక్షితంగా సమాధానంతో జీవిస్తారని ఈ యొక్క లేఖనములో మీకా తెలియజేస్తున్నాడు.
ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే 3-4 వచనాల్లో దేవుడు తన బోధనల ద్వారా శాంతిని తెస్తాడు. ప్రపంచము హింస మరియు విభజనతో నిండి ఉన్నప్పటికీ దేవునికి లోబడినప్పుడు నిజమైనటువంటి సయోధ్య, నిజమైనటువంటి శాంతి వస్తుందనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ శాంతి సుదూర కల కాదు. ఇది నేడు మనం ఆయన చిత్తానికి లోబడినట్లయితే, ఆయన చిత్తాన్ని అనుసరించినప్పుడు ఇది ప్రారంభమవుతుందనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు మనకు శాంతిని అనుగ్రహించాలి అని అంటే ఈ రోజున మనం ఆయన యొక్క చిత్తాన్ని తెలుసుకొని దానికి అనుకూలంగా నడవడం ప్రారంభిస్తే ఆ రోజునే ఆ శాంతి ఆరంభమవుతుంది అనేది లేఖనంలో మనం చదువుతున్నాం. కాబట్టి మనం నిజంగా దేవుని మార్గంలో నడుస్తున్నామా? దేవుని యొక్క శాంతిని మన ఇంటికి, మనం పనిచేసే చోటికి తీసుకెళ్ళగలుగుతున్నాం అనేది మనం ప్రశ్నించుకోవాలి. దేవుని మార్గాన్ని మనం అనుసరిస్తే ఆ సమాధానం మనం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుందనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని మనం గమనించినట్లయితే 6 నుండి 10 వచనాల్లో శ్రమల ద్వారా పునరుద్ధరణ వస్తుంది. ప్రసవ వేదన తర్వాత నూతన జీవితం పుట్టినట్లే ప్రభు దినమునకు ముందు కష్టాలు కూడా వస్తాయనేది వాక్యం తెలియజేస్తుంది. ప్రస్తుతం మనకు ఎదురవుతున్నటువంటి పరీక్షలు, మనకు కలుగుతున్నటువంటి శోధనలు ఆయన మన జీవితాల్ని మరింత పునరుద్ధరించడానికి అనుమతిస్తున్నాడు. ఆయన వద్ద ఉన్నదంతా చేయడానికి మనల్ని ఆయన సిద్ధం చేస్తున్నాడు. ఒకవేళ మనము తడబడిపోయినా పశ్చాత్తాపం కోసం దేవుని పిలుపునకు మనం ప్రయత్నించినప్పుడు పునరుద్ధరణ వైపు మనం ఆయన వైపు తిరిగేటట్లు చేస్తుంది. మనం ఎప్పుడైతే పశ్చాత్తాపడతామో అప్పుడే ఆయన వైపు తిరిగినటువంటి ఆ క్షణమే పునరుద్ధరణ ప్రారంభమవుతుంది అనేది లేఖనం మనకి జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈరోజు మనం ఎలా విశ్వాసంతో ఉన్నాం, ఎట్లా మనం దేవుని మీద ఆధారపడుతున్నాం, దేవునిలో ఎదుగుతున్నటువంటి విశ్వాసం ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు మనం ఎదురు చూసేటట్లుగా మన విశ్వాసం స్థిరంగా ఉందా అనేది మనం ప్రశ్నించుకోవాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం కష్ట సమయాల్లో కూడా దేవుని పైన నిరీక్షణ విడిచిపెట్టకుండా మనం ఆశతో ఎదురు చూడాలి అనేది, దేవుని మార్గంలో మనం నిరంతరం స్థిరంగా కొనసాగాలనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితాలు ఇంకా దేవుని విశ్వాసంతో మనం ముందుకు సాగేటట్లుగా దేవుడు మనకు సహాయం చేయాలని మనం ప్రార్థించాలి. నిజమైనటువంటి శాంతిని ఆయన మనకు ప్రసాదిస్తున్నాడు. మన జీవితాల్లో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని తొందరలున్నా వాటన్నిటి నుండి ప్రభు మనల్ని విడిపిస్తాడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఆయన ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని పిలుపునిస్తున్నాడు. దేవుని వైపు మనం తిరిగినట్లయితే, పశ్చాత్తాపడినట్లయితే, ప్రభు మీద మనం ఆధారపడినట్లయితే, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి మనము ఇష్టపడినట్లయితే మన జీవితంలో తప్పకుండా దేవుడు అనుగ్రహించేటువంటి సమాధానం, ఆ శాంతి, నెమ్మది మనకు దొరుకుతాయి అనేది లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. కాబట్టి మన అనుదిన జీవితంలో దేవుడు మనకు అందించేటువంటి యొక్క గొప్ప సమాధానాన్ని అనుభవిస్తూ మనకెన్ని కష్టాలున్నా ప్రభు పైన ఆధారపడడం మానుకోకుండా దేవుని వైపు చూడాలి అనేది, దేవుడు తప్పకుండా పునరుద్ధరణ మనకు అందిస్తాడనేటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలనేది ఈ వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ విధంగా మనం ప్రభుపై ఆధారపడి ఆయన మార్గంలో కొనసాగే విధంగా దేవుడు మనకు సహాయం చేయనట్లు దేవుని మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు. శ్రమ మరియు కష్ట సమయంలో కూడా మేము మీ మార్గంలో నడవటానికి సహాయం చేయండి. అన్ని ఆలోచనలు అధిగమించేటువంటి మీ సమాధానం మా యొక్క నిరీక్షణను నేను కొనసాగించడానికి మీ సహాయం దయచేయమని, మీ చిత్తాన్ని బట్టి నడిపించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.